మనము ఏం తీర్మానం తీసుకున్నాము ఒకసారి ఆలోచన చేయాలి. మనము కొన్ని తీర్మానాలు తీసుకొని ఉన్నాము, తీసుకోవాలి అనే కొన్ని సంగతులను మనం మాట్లాడుకున్నాం. దేవుడు మనకి ఆయనైతే ఎప్పుడో వాగ్దానం చేశాడు నిత్య జీవాన్ని ఇస్తాను అని. ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకి చక్కని మార్గాన్ని ఏర్పాటు చేశాడు దేవుడు. అయితే మనమందరము కూడా ఒక తీర్మానం తీసుకుని దేవునికి వాగ్దానం ఇవ్వాలి అని చెప్పేసి కొందరిని అడగటం జరిగింది. అయితే ఎవరు దేవునికి వాగ్దానం చేసుకున్నారో ఏదో తెలియదు, నాకైతే పూర్తిగా తెలియదు. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా ఎవరు ఎవరు ఏ మాట అయితే దేవునికి ఇచ్చి ఉన్నారో, ఎవరు తండ్రి నీ యొక్క చిత్తాన్ని నేను నెరవేరుస్తాను అని మరి ఇష్టపూర్వకంగా మరి దేవునికి మాట ఇచ్చి ఉన్నారో, మాట అంటే వాగ్దానం, ఇచ్చిన మాటను తప్పకుండా దానిని ఖచ్చితంగా నెరవేర్చడానికి ఈ సంవత్సరంలో ప్రయత్నం చేయండి. అయితే నెరవేర్చడానికి సాధ్యపడుతుందా అంటే ఖచ్చితంగా సాధ్యపడుతుంది. కానీ అడ్డగించటానికి దుష్టుడు ఏదో ఒక రీతిగా మాత్రము అడ్డపడుతూ ఉంటాడు. దానిని దాటుకుని వచ్చినవాడు దేవుని కుమారుడు, దేవుని బిడ్డ. ఎందుకు అంటే ఎందుకు అంటే ఖచ్చితంగా మనల్ని అడ్డగించటానికి దుష్టుడు ఎప్పుడూ మన మీద దాడి చేస్తూ ఉంటాడు. అది ఏ రీతిగానైనా సరే, అది ఏ టైంలో ఎప్పుడు వస్తుందో తెలియదు. కానీ దేవుని పని సమయంలోనే వాడు ఏదో ఒకటి అనారోగ్య సమస్య అయినా పెట్టొచ్చు, ఇంట్లో ఏదైనా జగడములైనా పెట్టొచ్చు, ఏదైనా ఇంకా ఆర్థికపరమైన సమస్య ద్వారా కావచ్చు, ఎలాగైనా సరే నీకు ఖచ్చితంగా దేవుని దగ్గరికి వెళ్ళకోకుండా, దేవుని మాటలపై ఆసక్తి చూపకుండా, దేవుని యొక్క కార్యక్రమాలలో మనము ముందుకు వెళ్ళకోకుండా, ఆత్మీయ ఎదుగుదలలో ఎదగనీయకోకుండా వాడు ఏం చేస్తూ ఉంటాడు అంటే అడ్డుపడుతూ ఉంటాడు. ఇది దుష్టుని యొక్క పని. దానిని మనము ఎదిరించి నిలబడి గెలిచి దేవునికి ఇచ్చిన మాటను నెరవేర్చవలసిన బాధ్యత దేవుని పిల్లలమైన మనందరికి పట్ల ఉందని దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఒక సందర్భాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అది ఏంటి అంటే, ఈ సంవత్సరం అందరము కూడా ఇంట్లో ఒక క్యాలెండర్ పెట్టుకున్నాం, అవునా? క్యాలెండర్ అయితే మారింది, క్యాలెండర్ అయితే మారింది, మరి క్యారెక్టర్ మారిందా? మనం మాట్లాడుకుంటున్న సందర్భం ఏంటంటే క్యాలెండర్ మారింది, మరి క్యారెక్టర్ మారిందా అనే ప్రశ్నతో కూడిన సందర్భాన్ని మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎందుకు అంటే సంవత్సరాల తరబడి మనము చూస్తూ ఉన్నాము, క్యాలెండర్లు అయితే మనం మార్చుకుంటూ ఉన్నాం, ఎందుకు దేవుడు ఈ మార్పులు, ఈ సంవత్సరాలు ఈ రీతిగా ఎందుకు ఈ యొక్క క్రమాన్ని పెట్టారంటే, నీలో నాలో ఒక మార్పు అనేది దేవుడు చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. మారని జీవితాలు ఎన్నో మన కళ్ళ ముందు కనపడుతూ ఉన్నాయి. అవి జీవితాలైనా అంటే అవి దేవునికి నచ్చని జీవితాలు, అవి వ్యర్థమైన బ్రతుకులు, అవి సాతాను సంబంధమైన జీవితాలు జీవిస్తూ ఉండే ఆలోచన కలిగిన వారి బ్రతుకులు ఎలా ఉంటాయంటే దేవుని యొక్క ఆలోచనలకు దగ్గరగా ఉండలేరు. ఆలోచించేద్దండి సందర్భాన్ని చూడండి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం చూడండి. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. మనము పూర్వమందు మన జీవితాలు ఎలా ఉన్నాయి? నూతనం అనేది లేదు మనలో. మనము దేవునిలోనికి వచ్చిన తర్వాత మనము నూతనపరచబడ్డాము. పాతవన్నీ కూడా ఏమైనాయి? గతించిపోయినాయి. మరలా వాటిని తోడుకోకూడదు, మరలా వాటిని తీసుకొచ్చి ముందు పెట్టుకోకూడదు. ఇప్పుడు మనము నూతన జీవితంలోనికి ప్రవేశించిన తర్వాత మనం ఏమి చేయాలి అంటే, పాత విషయాలు, కొంతమంది ఆ పాత భాషే వాడుతూ ఉంటారు, కొంతమంది ఆ పాత అలవాటులే కొనసాగిస్తూ ఉంటారు. మనము నూతన పరచబడాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి యొక్క గొప్ప ప్రణాళికను ఏర్పాటు చేశాడని మనం ఆలోచన చేయాలి ప్రియ. ఇదిగో ఏమంటున్నాడు? సమస్తమును ఆ నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పాడు మనకి. మనల్ని ఏం చేస్తున్నాడు? మనలను సమస్తము, ఇంకా నీలో నాలో ఏ పాతది కూడా ఉండకూడదు. ఇంకా పాతది ఉంది అంటే నీవు నూతన పరచబడలేదు అని. ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించి నువ్వు నూతనంగా జన్మించి నువ్వు రక్షణ పొందుకున్నావో అప్పటి నుంచి నీ యొక్క జీవితం ఎలా ఉండాలి అంటే నూతన జీవితము కలిగి నీవు ఉండాలి. ఉంటుందా మన మన జీవితాల్లో? ఏం మారుతుంది? మనం ఏం మార్చుకున్నాం? ఇప్పుడు అందరూ కూడా మార్చేశారు. ఏంటది? క్యాలెండర్. కానీ క్యారెక్టర్ మారలేదండి, క్యారెక్టర్ మారలేదు. ఒకసారి ఆలోచన చేయాలి. చూద్దండి, అదేందండి క్యారెక్టర్ మారటానికి మరి లోకంలో ఉన్న పరిస్థితులు, ఇలాంటి భయంకరమైన పరిస్థితులు, చుట్టూ సహవాసము, మరి వీరందరూ కూడా ఎలా ఉన్నారు అంటే మరి దేవుని యొక్క అడుగుజాడలలో నడిచేవారు ఉగా ఉన్నారా అంటే ఉండరు. ఇప్పుడు మనందరము కూడా ఈ ఇక్కడ మనము నివాసం చేస్తున్నాము కదా, ఈ ప్రాంతంలో మనందరం కూడా ఏం చేస్తున్నాం? నివసిస్తున్నాం. నివసిస్తున్న వారందరూ కూడా దేవుని నమ్ముకొని ఉన్నారా? లేరు. గమనించాలి. ఎందుకు అంటే చక్కని సందర్భం ఒకటి ఆలోచన చేద్దండి ఈ సమయం. దానియేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నిజంగా చాలా గొప్ప సందర్భం ప్రియులారా. ఇలాంటి పరిస్థితులను మనం ఒక్కసారి కనుక ఆలోచన చేస్తే మన యొక్క జీవితాలు మార్చుకొనుటకు చాలా ప్రయత్నం చేయడానికి ఈ మాటలు మనకు చాలా ఆధార ఆదరణగా మనకి తీసుకోవాలి ప్రియులారా. చూడండి సందర్భం చూడండి ఒకసారి. దానియేలు గ్రంథము
రాజు భుజించు భోజనమును
రాజు భుజించు భోజనమును
పానము చేయు ద్రాక్షారసమును పుచ్చు
ప్రాణము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొను
తన్ను అపవిత్రపరచకూడదని
తన్ను అపవిత్రపరచకూడదని దానియేలు ఉద్దేశించి
దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు
తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా దేవుడు దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు
వాటిని పుచ్చుకొనకుండా నపుంసకులకు వేడుకొనగా దేవుడు నపుంసకుల అధిపతి దానియేలును కృపాకటాక్షమునందు అనుగ్రహించెను.
చూడండి, ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు దానియేలు గారు? దానియేలు గారు ఏం చేస్తున్నాడు? అక్కడ ఆ ప్రాంత పరిస్థితులను బట్టి అక్కడ రాజు భుజించు భోజనము పానము చేయు ద్రాక్షారసమును కొని ఏంటంట అక్కడ ఆ రాజుగారు ఏం చేస్తున్నాడు?
తన్ను అపవిత్రపరచకూడదని
ఆ ప్రాంతంలో గొప్ప విందు చేస్తున్నాడు. ఎవరు? ఆ దేశపు రాజు. ఆయన విందు చేస్తున్నప్పుడు మరి దానియేలు గారు మరి ఒక్కడే ఉన్నాడు కదా. దానియేలు గారు ఏమంటున్నాడు ఇక్కడ? ఏమంటున్నాడు అని, తన్ను అపవిత్రపరచు కొనకూడదని.
కొనకూడదని దానియేలు ఉద్దేశించి
చూడండి ఏమనుకుంటున్నాడు అతను? నేను, ఇతనెవరు? దానియేలు గారు దేవునికి ఇష్టడు, దేవునికి నమ్మకమైన బిడ్డ, మంచి భక్తుడు. నిజంగా దానియేలు గారిలో దేవునికి ఇష్టమైన క్వాలిటీస్ ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇక్కడ ఒక పరీక్ష ఎదురైంది చూడండి. ఇప్పుడు నీకు నాకు మనందరికీ కూడా ప్రతి విషయంలో కూడా ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇది చేయొచ్చా, ఇది చేయకూడదా, అమ్మో నేను ఇది చేస్తే నా దేవునికి వ్యతిరేకత ఏమన్నా అవుతానేమో అని చెప్పేసి దానిని మనం చంపుకోవాలి చంపుకోవాలి చంపుకోకుండా ఇదిగో నా స్నేహితులు ఇలా ఉన్నారు, నా చుట్టూ వాతావరణం ఇలా ఉంది, అదిగాక రాజుగారు ఒక అధిపతే ఇలా చెప్తున్నాడు అంటే దీనిని మనము ఎలా దీని నుంచి మనము తప్పించుకొనగలము, ఇది అవకాశం లేదని చెప్పేసి ఏం చేస్తారు, దానికి ఇక లొంగిపోవటానికి అవకాశం చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చూడండి దానియేలు గారు ఏమంటున్నాడు, తన్ను అపవిత్రపరచు కొనకూడదని
దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండా
దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని ఎవరిని అడిగాడు?
పుచ్చుకొనకుండా నపుంసకుల అధిపతిని వేడుకొనగా
చూడండి ఎవరిని అడిగాడు? అతన్నే అడిగాడు. వెళ్ళి అతన్నే అడిగితే దేవుడు అతని మనసు మార్చాడు. ప్రియులరా, ఈరోజు నీకు నాకు మనందరికీ కూడా దేవునిలో ఎదగాలని, దేవునిలో ఉన్నతంగా మనందరం కూడా బలపడాలని నీకు నాకు ఆసక్తి ఉంటే ఎలాంటి సమస్య నుంచి అయినా సరే దేవుడు ఖచ్చితంగా దానిని త్రోసివేసి మనల్ని ముందుకు నడిపిస్తాడు. ప్రియులరా, ఆయన మనసును మార్చేశాడు చూడండి దేవుడు. ఈరోజు మనకి కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి ఒక్కొక్క చోటకి మనం ఒక చోట ఉద్యోగం చేస్తున్నాము అంటే దానిని బట్టి మనకి ఏమనిపిస్తుంటుంది, ఖచ్చితంగా అధికారి చెప్పాడు కాబట్టి వెళ్ళాలి, చేయాలి అనిపిస్తుంది. కానీ మనము హృదయపూర్వకంగా దేవుని యొక్క భయభక్తులతో మనము పోయి ఆ అధికారి దగ్గరికి వెళ్ళి మనం కనుక అడిగితే ఖచ్చితంగా ఏం జరుగుతుందో తెలుసా? ఇలాంటి కార్యాలు ఖచ్చితంగా జరుగుతాయి ప్రియులారా. దేవుడు సంతోషపడతాడు. నీలో నాలో కోరుకుంటున్నాడు దేవుడు ఏంటో తెలుసా? మార్పు. క్యాలెండర్లో మార్చుకోవటం వల్ల ప్రయోజనం లేదు, మన బ్రతుకులు మారాలని దేవుడు చూస్తున్నాడు. నీ క్యారెక్టర్ మారిందా, నా క్యారెక్టర్ మారిందా, మన క్యారెక్టర్లు ఎలా ఉన్నాయని చూడాలి. సంవత్సరానికి ఒకసారి క్యాలెండర్లు మార్చుకుంటే మన యొక్క భక్తి జీవితము దేవునిలో ఎదగకోకుండా క్యాలెండర్లు మార్చుకుంటే ఏం ప్రయోజనం ప్రియులారా? ఎందుకు ఈ యొక్క విధానం అంతా దేవుడు ఏర్పరిచాడు తెలుసా? మనలో దేవుడు మార్పును కోరుకుంటున్నాడు. ఏమన్నాడు? ఇదిగో సమస్తమును నూతన పరిచాడు. క్రొత్తగా మనందరికీ కూడా క్రొత్త జీవితాన్ని దేవుడు ప్రసాదించాడు. మనందరినీ కూడా పాప జీవితం నుంచి విడుదలను అనుగ్రహించి మనందరినీ ఎందుకు నూతనంగా దేవుడు పరిశుద్ధపరిచాడో తెలుసా? ఆయన ప పరిశుద్ధమైన రక్తంలో మనము పాలుపంపులు పొందిన తర్వాత నీలో నాలో మార్పులు లేకోకుండా మన ఇష్టం వచ్చిన జీవితాలు జీవిస్తూ ఉంటే, అసలు క్యారెక్టర్ లేని జీవితాలు జీవించుతున్నావు అంటే నువ్వు అసలు ప్రభు జీవిత ప్రభు యొక్క సంఘములో అనర్హురాలుగా లెక్కింపబడతావు, లెక్కింపబడతావు ప్రియులారా. ఎందుకు అంటే ఇక్కడ ఏం చెబుతున్నాడు ఇక్కడ ఏం చెబుతున్నాడు అక్కడ ఆ ప్రాంతం అంతా, ఆ దేశం, మరి ఆ ఆయనే ఆయన విందు చేస్తున్నప్పుడు ఆ విందులో పాల్గొంటే అక్కడ ఏంటి అంతా ఎంజాయ్. ఇప్పుడు మన నూతన సంవత్సరంలో ఏం జరిగిందంతా ఎంజాయ్, పానీయ మద్యపానం తీసుకొని ఇష్టం వచ్చినట్లుగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాంటి వాతావరణమే ఎంజాయ్మెంట్ అది. కానీ నేను దానిని దానిలో నేను పాలు పంపులు పొందను, నా నేను పవిత్రుడను, నేను దేవుడిని ఎరిగిన బిడ్డను, నేను ఆయన కుమారుడను అని చెప్పేసి ఆయన గొప్ప సాక్ష్యము మనకి కనపడుతూ ఉంది. చూడండి ప్రియులారా, ఈరోజు నీకు నాకు మనందరికీ కూడా ఇలాంటి గొప్ప సాక్ష్యము మనలో కనపడుతుందా? ఒకసారి చూడండి. ఎప్పుడు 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 తెలుసా ఇవన్నీ మనకు కూడా కనపడేది? మత్తయి గారు రాసిన సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడో వచనం. మత్తయి గారు రాసిన సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం. త్వర త్వరగా. నిజంగా మన జీవితాలలో కనుక మార్పు లేకపోతే మార్పు లేకపోతే ఇలాంటి సమస్యలప్పుడు కూడా మనం ఎదుర్కొని నిలబడాలని లేకపోతే, మనము రాజీ పడి గనుక దేవునిలో జీవిస్తూ ఉన్నాము అంటే మనలో మార్పులు అనేవి రావు. నిలబడాలి. తీర్మానం తీసుకున్న తర్వాత నిలబడాలి. ఎప్పటి వరకు నిలబడాలి అంటే జీవిత కాలము నిలబడాలి. నీలో ఊపిరి ఉన్నంత వరకు నిలబడాలి. చదవండి
కాబట్టి మీరు
మత్తయి గారు రాసిన సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనము.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన
ఆ ఏమంటున్నాడండి? ఆయన రాజ్యమును
నీతిని మొదట వెతుకుడి.
నీతిని మొదట వెతకాలి. మనం ఎవరిని వెతకాలి? ఇక్కడ ఏమి వెతుకుతున్నాడు భక్తుడు? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు. ఇప్పుడు మనము కూడా ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతకాలి. ఇక్కడ ఎంజాయ్ కావాలి, ఇక్కడ సుఖభోగాలు అనుభవించాలి, మనము అమ్మో వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని చెప్పేసి మన జీవితాలు గనక మనము ఇక్కడ మనుషులకు అనుకూలంగా మన యొక్క పరిస్థితులు మార్చుకున్నాము అంటే చాలా నష్టపోతాం ప్రియులరా. మీరు గమనించవచ్చు, ఇలాంటి కఠినమైన విషయాలకి బాధపడొచ్చు, కానీ కానీ దేవుడు మనలను ఎందుకు వాక్యముతో గద్దిస్తున్నాడు అంటే నిజంగా ఆయన ప్రేమిస్తున్నాడు మనల్ని గ్రహించాలి. చూద్దండి, ఇంకా సందర్భం చూద్దండి. యెహోషువ యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూడండి. యెహోషువ గారి యొక్క భక్తి ఎలా ఉందో ఒక్కసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, ఆ
కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై
కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్ సత్యముగాను సేవించుచు మీ పితరులందరినీ
ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులను అందరినీ ఐగుప్తులో సేవించిన దేవతలను
ఐగుప్తులో సే సేవించిన దేవతలను త్రొలగదోసి యెహోవానే సేవించుడి.
తొలగద్రోసి యెహోవానే సేవించుడి. యెహోవాను సేవించుట
యెహోవాను సేవించడం మీ దృష్టికి కీడని తోచిన ఎడల
మీరు ఎవరిని సేవించురో
మీరు ఎవని సేవించుదురో నది అందరినీ
నాది అందరినీ మీ పితరులు సేవించిన దేవతలు సేవించుదురో
మీ పితరులు సేవించిన దేవతలను సేవించుదురో
అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారని
అమోరీయుల దేశమున మీరు నివసించున్నారనే వారు దేవతలను సేవించుదురో మీ నేడు మీరే కోరుకొనుడి.
వారి దేవతలను సేవించుదరో నేడు మీరే కోరుకొనుడి.
చూడండి, మీరెవరిని సేవింప కోరినను ఏమన్నాడు యెహోషువ గారు?
మీరు ఎవరిని సేవింప కోరినను నేను నా ఇంటి వారును
నేనును నా ఇంటి వారును యెహోవానే సేవించమని అన్నాడు.
యెహోవాను సేవించు
ఈరోజు కుటుంబంలో మనము ఎలా ఉండాలి అంటే, నేనును నా ఇంటి వారును యెహోవాను
సేవించు
యెహోవాను సేవించెను. ఈరోజు మన కుటుంబంలో అందరము ఈ మాట పలకగలుగుతున్నామా? నేనును నా ఇంటి వారి నా ఇంటి వారు అందరూ. సేవకుడుగా వచ్చేసి నేను నాలుగు మాటలు చెప్పుకొని పోయి నా బిడ్డలు రోడ్ల మీద తిరుగుతున్నారనుకోండి, అది ప్రయోజనకరమా? అది ఏమాత్రము ప్రయోజనకరము? అది దే దేవుని నామమును మనము నిజంగా గ్రహించాలి. కానీ ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఎలా ఉంటుంది అంటే, వాక్యము చెబుతున్న వారు ఎవరైనా సరే ఖచ్చితంగా ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే, కుటుంబముతో దేవుని సన్నిధిలో ఎప్పుడూ కూడా ఉండాలి, దేవుని ఆలోచనలు కలిగి ఉండాలి. ఇప్పుడు మనము విశ్వాసులుగా ఉన్నవారు కూడా ఆలోచన చేయవలసిన విషయం ఏంటి అంటే, మనము ఒక్కరిగా కాదు, మన ఇంటి వారందరూ కూడా యెహోవాను సేవించాలి. తండ్రి వస్తే కొడుకు రాడు, కొడుకు వస్తే తండ్రి రాదు, తల్లి వస్తే కూతురు రాదు. అంటే ఇలా కాదు, ఎవరికి వారుగా కాదు ప్రియులరా, అందరూ కుటుంబముగా యెహోవాను నేను చూడండి, నేనును నా ఇంటి వారందరూ యెహోవాను సేవిస్తున్నాను. వారందరూ వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వారు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఏమంటున్నాడు చూడండి, అలాంటి భయంకరమైన స్థితిలో కూడా భక్తులు భక్తులు తీసుకున్న నిర్ణయాలు నిజంగా దేవునిని ఎంతగా గణపరుస్తున్నాయి అంటే, అంటే మనము కూడా గణపరిచే విధముగా మనము కూడా ఉండాలి ప్రియులరా, మనం కూడా ఉండాలి. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు మనకే ఉన్నాయి. దానియేలు గారు ఇప్పుడు అక్కడ ఆ సిచ్యువేషన్ బట్టి ఎక్కడ కూడా లొంగలేదు. ఇప్పుడు మనము ఈ నూతన సంవత్సరంలో అనేక సందర్భాలలో మనం అందరం కూడా ఎంజాయ్మెంట్కి అన్ని చోట్ల ఎలా ఉంది, పబ్బుల్లో, లేదా నిన్నటి దినాన బయటికి వెళ్ళి చూస్తుంటే ఈ స్వర్ణ భారతి నగరం అటు లోపలికి వెళితే అందరూ కుర్రోళ్ళు చెట్ల కింద కూర్చొని అంతా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఎడారి. ఇంకా వేరే వేరే కూడా ఉన్నాయి. మేము ఎందుకు వెళ్ళాం, ఒక కాలేజీ అటు కొత్తగా ఏదో ఒకటి నిర్మిస్తున్నారు, అసలు దాని ప్రభావం అసలు విషయం ఏంటో తెలుసుకుందాం అని చెప్పేసి వెళితే ఆ పరిస్థితి చూసి, అంటే యవనస్తులు ఎలా చెడిపోతున్నారు అంటే, నిజంగా ఈరోజు యవనస్తులు చెడిపోవటానికి గల కారణం మెయిన్ ఏంటి అంటే, ఎవరైనా యవనస్తులే కాదు ప్రతి ఒక్కరూ చెడిపోవటానికి గల కారణం ఏంటి అంటే సోషల్ మీడియానే. సోషల్ మీడియానే దానిని పెట్టుకొని వారు ఇష్టం వచ్చినట్లుగా వారు అక్కడ ఉన్నారు. చూడండి, ఈ పరిస్థితులు ఎలా ఉంటాయంటే, అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, నా స్నేహితులు పిలిచారనుకో, అది దేవునికి మహిమకరంగా లేని కార్యం అనుకో, అది మనం వెళ్ళకూడదు, అది ఎవరమైనా సరే. ఎందుకు అంటే నేనును నా ఇంటి వారును మనందరం కూడా ఏం చేయాలి, యెహోవాను సేవించాలి. దేవునిని గణపరిచే కుటుంబంగా మనం ఉండాలి. కానీ ఏ వర ఎవరము కూడా మనము దేవుని నామముగా అవనమ అవమానం తెచ్చే విధంగా ఉండకూడదు. ఇది ఆరో అధ్యాయము ఒకటి మూడు వచనాలు చూడండి, ఒకటి నుంచి మూడు వరకు.
మిమ్మును వేడుకొనుచున్నాను.
కాగా మేమాయన తోటి పనివారమై మీరు పొందిన దేవుని కృప వ్యర్థము చేసుకొనవద్దని మిమ్ములను వేడుకొనుచున్నాను.
పనివారు మీరు పొందిన వేడుకొని అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని,
అనుకూల సమయమందు చూడండి, అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటిని అని ఆయన చెప్తున్నాడు.
రక్షణ దినమందు ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు.
మనల్ని మనల్ని ఎన్ని విధాలుగా ఆదుకున్నాడో మనం ఒకసారి ఆలోచన చేయాలి ప్రియులారా.
ఇదిగో, ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము.
ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము, ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో నేడే రక్షణ దినము.
ఇదిగో, ఇదే రక్షణ దినము.
ఈరోజే నీకు దేవుడు ప్రేరేపిస్తున్నాడు, ఈరోజే నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆనాడు మరి అలాంటి పరిస్థితుల్లో కూడా వారు ఎలా ఎలా నిలబడ్డారు అంటే దేవుని యొక్క సహాయతని పొందుకొని, ఇది అయ్యా నా పరిస్థితి ఇది, నేను దేవుని బిడ్డగా ఉన్నాను, నన్ను నేను అపవిత్రపరచుకోకూడదు అని చెప్పేసి చెబితే ఆ అధికారి మనసు దేవుడు మార్చేశాడు. అలాగుంటుంది భక్తి జీవితం కొనసాగించడం అంటే. దయచేసి గమనించండి, ఎక్కడా కూడా మనం ఎవరము కూడా లొంగిపోకోకుండా దేవునిలో యథార్థంగా ఎదిగే పిల్లలుగా ఉండాలని కోరుకుంటూ ఈ కొద్ది నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందండి.